గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. మొన్న నేను ఒకసారి వశీకరణం గురించి, పెట్టుడు మందుల గురించి, చేతబడులు లాంటి ప్రయోగాల గురించి, వాటిని ఎలా తిప్పి కొట్టాలి, వాటి నుండి ఎలా బయటపడాలి అనే విషయం గురించి విశ్లేషణ చేస్తూ ఒక వీడియో చేశాను. ఆ వీడియో నేను చూసే టైంకి అరవై వేల వ్యూస్ వచ్చి ఉన్నాయి. ఆ కింద కామెంట్ సెక్షన్లో చాలామంది కూడా పాజిటివ్గా కామెంట్స్ పెట్టారు, తెలియని విషయాలు తెలియజేశారు, చాలా యూస్ఫుల్ వీడియో అని. అలాగే ఇంకొందరు వాళ్ళ అభిప్రాయాలు, వాళ్ళపైన ఎవరైనా ప్రయోగాలు చేసినప్పుడు ఏం జరిగింది, చేసిన వాళ్ళు ఏమైపోయారు, ఈ విషయాల గురించి కూడా చాలామంది వాళ్ళ అభిప్రాయాలు చక్కగా కామెంట్ సెక్షన్లో పెట్టారు. అయితే ఎవరో ఇద్దరు ముగ్గురు పెట్టిన కామెంట్స్ ఎలా ఉన్నాయంటే, నీవు ఈ వీడియోలో ఒక ఈ పీరియడ్స్ క్లాత్ గురించి దీని గురించి చెప్పడం వలన చాలామంది దాన్ని మిస్యూజ్ చేసుకొని ఆ విధమైన ప్రయోగాలు చేసి ఇతర పురుషులను ఆకర్షించారా, అలాంటివి చెప్పొచ్చా, ఇలా చేశారు కామెంట్. ఆ కామెంట్ చేసింది ఎవరో ఇద్దరు ముగ్గురు చేశారండి, ఎక్కువ మంది చేయలేదు. దాని గురించి అసలుకి ఈ వీడియో చేసి మాట్లాడాల్సిన అవసరం కూడా లేదు. కానీ ఈ వీడియోలో కొన్ని ముఖ్యమైన విషయాలు మీతో పంచుకోవాలనుకుంటున్నాను. చాలా ఇంపార్టెంట్ కూడా, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటాయి. దయచేసి గమనించే ప్రయత్నం చేయండి. దీనివల్ల ఏమవుతుందంటే ఎంతో కొంత మన విజ్ఞానము, దాంతోపాటు ధైర్య సాహసాలు కూడా పెరుగుతాయి. నేను నా అనుభవాలు కొన్ని పంచుకోవడానికి ముందు ఈ కామెంట్ పెట్టిన వాళ్ళకి చెప్తున్నా. ఎంతోమంది యూట్యూబ్లో, సోషల్ మీడియాలో, ఇన్స్టాగ్రామ్ రీల్స్లో కూడా డైరెక్ట్గా మాంత్రికులు, అలాగే అన్య మతాలలో కొన్ని దర్గాలకు సంబంధించిన ఫకీర్లు కూడా కూర్చొని తంత్ర ప్రయోగాలు ఎలా చేయొచ్చు, చేతబడులు ప్రయోగాలు ఎలా చేయొచ్చు అనేది లైవ్లో చెప్తున్నారు, చేసి చూపిస్తున్నారు. అలాంటి వీడియోస్ కుప్ప తెప్పలుగా యూట్యూబ్ నిండా, సోషల్ మీడియా నిండా ఉన్నాయి. తెలుగులోనే కాదు, తెలుగు, హిందీ, ఇతర భాషల్లో కూడా ఆల్మోస్ట్ అన్ని భాషల్లోనూ ఉన్నాయి. అలాగే వాళ్ళ నెంబర్ కూడా స్క్రీన్ మీద ఇచ్చుకుంటున్నారు. మీరు ఎవరైనా ఒక మహిళను వశీకరణం చేయాలంటే, లేదంటే మీకు నచ్చిన పురుషుడిని వశీకరణం చేయాలంటే ఈ నెంబర్కి కాల్ చేయండి అని స్క్రీన్ మీద నెంబర్లు కూడా ఇచ్చుకుంటున్నారు. మీకు ఏదైనా పోరాడాలనిపిస్తే, మీకు నిజంగా ధర్మం ఉంటే పోయేసేసి అలాంటి వాళ్ళని ఖండించండి, నిలదీసి అడగండి. నేను ఇక్కడ అసలు క్షుద్ర ప్రయోగాలు అంటే అవి ఎంత నీచంగా ఉంటాయి, ఎంత దోషభూయిష్టమైనవి, ఎంత నీచమైన పనులు అనేదానికి ఎన్నో అలాగే నీచమైన పనులే చేస్తారు. క్షుద్ర ప్రయోగాలు అంటేనే ఆ ప్రాసెస్ కూడా నీచాతి నీచంగా ఉంటుంది. దానికి నేను ఒకే ఒక చిన్న ఉదాహరణ ఎక్స్ప్లెయిన్ చేశాను. ఆ ఉదాహరణ కూడా ఇక్కడది కాదు, గుజరాత్ ప్రాంతంలో ఓఖా అని ఒక మారుమూల ఎక్కువ మంది జాలర్లు, మహమ్మదీయులు ఉండే ప్రాంతంలో నేను ఒక మాంత్రికుడి నుంచి తెలుసుకున్న విషయం. అది ఆ ప్రాంతంలో, గుజరాతీ ప్రాంతంలోది, ఎక్కడదో కాదో కూడా నాకు తెలియదు. దానికి మరలా ఏవో క్షుద్ర మంత్రాలు, ఒక నీచమైన తమోగుణ భూయిష్టమైన మంత్రాలు ఉంటాయి, వాటితోటి చేసే ప్రాసెస్. నేను ఆ మంత్రాలు కానీ ఏమి చెప్పలేదు. కేవలము ఈ ప్రాసెస్ చేయడానికి అది చేసే ఆచరణ ఎలా ఉంటుందో అది ఎంత దోషభూయిష్టంగా, లేకిగా, నీచంగా ఉంటుంది అనేసి చెప్పే దీనికి ఫలితాలు, పర్యావరణం కూడా నీచాతి నీచంగా ఉంటుంది, వీళ్ళకి బ్రతికుండగానే పిశాచత్వం వస్తుందని కూడా చెప్పాను. అలాగే బయటకు రావడానికి ఏం చేయాలనేది కూడా వీడియో పూర్తిగా వివరించాను. కాబట్టి ప్రతి విషయానికి మసిపూసి మారేడుకాయ చేయటం ముందు మానేయండి. లేకపోతే నేను నా అనుభవాలు కొన్ని వీడియోలో పంచుకోవాలనుకుంటున్నాను, ఇవి చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటాయండి. నా మనస్తత్వం ఎలాంటిదో లేకపోతే భగవత్ కృపో నాకు తెలియదు, కానీ చాలా చిన్న వయసు నుండి నాకు ఆధ్యాత్మిక అన్వేషణ అనేది ఒకటి అలవాటు అయిపోయింది. ఏదో ఇప్పుడు కాదండి, యూట్యూబ్లో మీకు సత్యభామ కనపడుతుంది రెండు సంవత్సరాల నుండి. చాలా చిన్న వయసు నుండే మా కులదైవం కృష్ణ పరమాత్మ, నేను పుట్టి చూస్తుంది ఆ స్వామినే, ఆ స్వామి పరమాత్ముడు అని నాకు తెలుసు. అయినా సరే ఒక అన్వేషణ, అది విజ్ఞానాన్ని పెంచుకోవడానికి అయి ఉండొచ్చు, లేదంటే సమాజం పరిస్థితులను చూసి ఒక అనుభవం తెచ్చుకోవడానికి అయి ఉండొచ్చు. కారణం ఏమైనా కూడా నాలో చిన్నప్పటి నుంచి ఆ తృష్ణ అధికంగా ఉండేది. ప్రతిదీ తెలుసుకోవాలి, ప్రతి చోటికి వెళ్ళాలి, ఏం చేస్తున్నారు, ఎందుకు చేస్తున్నారు, దీంట్లో అసలుకి సూక్ష్మమైన విషయం ఏమిటి, దీని పర్యవసానాలు ఏమిటి, దీనికి జనాలు ఎందుకు ఇలా అట్రాక్ట్ అవుతున్నారు అనే ఒక విధమైన అన్వేషణ నాలో చాలా చిన్నప్పటి నుంచి కూడా తీవ్ర స్థాయిలో ఉండేది. అప్పట్లో మన దగ్గర సెల్ ఫోన్ కెమెరాలు అవన్నీ లేవు. కానీ ఇప్పుడు నాకు పెళ్ళయి పిల్లలు పుట్టిన తర్వాత కాస్త ఇల్లు వదిలి వెళ్ళడానికి బయటకు కుదరడం లేదు. కానండి, నాకు మ్యారేజ్ అయ్యేంత వరకు నేను తిరగని చూడలేదు అసలు. మొత్తం అంతా కంప్లీట్గా ఆసక్తి హిమాచలము, చెప్పాలంటే సౌత్ కొంచెం తక్కువ చూశాను కానీ నార్త్ ఫుల్గా చూసిందాన్ని. ఈ అన్వేషణలో భాగంగా చర్చిలకి వెళ్ళాను, దర్గాలకి వెళ్ళాను, సమాధుల దగ్గరికి వెళ్ళాను, కొందరు మాంత్రికుల్ని కలిశాను, అఘోరాల్ని కలిశాను. వీళ్ళందరూ ఆధ్యాత్మికంగా నాకు ఏదో అభ్యున్నతి కలిగిస్తారనే ఉద్దేశంతో కాదండి. ఎందుకంటే నా ఆధ్యాత్మిక సాధన మొదటి నుంచి కూడా నాకు పారంపరాగతమైన ఆచార్యులు ఉన్నారు, ఆధ్యాత్మిక గ్రంథాలు ఉన్నాయి, ఆచార్యులు ఇచ్చిన గ్రంథాలు ఉన్నాయి, పెద్దలు ఉన్నారు. ఆధ్యాత్మిక సాధన కోసము దానిలో అభ్యున్నతి కోసం కాకపోయినా సరే నాకు చిన్నప్పటి నుండి ఉన్న ఒక ఒక అన్వేషణ తెలుసుకోవాలి ప్రతీది, అవతల వాళ్ళ విషయం కూడా మన సాంప్రదాయానికి సంబంధం లేనిదైనా కూడా అసలు ఇందులో ఏముంది, జనాలు ఎందుకు అట్రాక్ట్ అయ్యి ఇక్కడికి వస్తున్నారు, వీళ్ళు చెప్తున్న సబ్జెక్ట్ ఏమిటి, ఏం కంటెంట్ చెప్తున్నారు, ఎందుకు ప్రజల్ని ఇలా ప్రభావితం చేస్తున్నారు, ప్రజలు ఈ ఆశ్రమాన్ని లేదా ఈ సమాధుల్ని, ఈ దర్గాని లేదంటే ఈ తంత్ర పద్ధతిని చూసి ఎందుకు బాగా ప్రభావం అవుతున్నారు అని తెలుసుకోవాలని తృష్ణ నాలో బాగా ఎక్కువగా ఉండేది, జిజ్ఞాస. నాకు తగ్గట్టుగా దైవం నాకు చేసిన మేలేంటంటే ఉత్తరాది రాష్ట్రాల్లో రకరకాల చోట్ల మారుమూల ప్రాంతాల్లో కూడా బ్రతికే ఒక అవకాశం నాకు కలిగింది. మనకి సౌత్లో పద్ధతులు ఒకలా ఉంటే నార్త్లో ఆచారాలు ఒకలా ఉంటాయి. అందులో కూడా గుజరాత్, రాజస్థాన్ వాయువ్య భారతదేశం కిందకు వస్తుందండి, వెస్ట్రన్ ఇండియా కిందకు వస్తుంది. అటువైపు పద్ధతులు మనకు కంప్లీట్గా వేరేగా ఉంటాయి. మరలా ఒరిస్సా, బెంగాల్, ఆ పక్కన ఈశాన్య రాష్ట్రాలు ఇవన్నీ కూడా ఈస్టర్న్ ఇండియా కిందకు వస్తుంది, తూర్పు భారతదేశం కిందకు వస్తుంది. కాబట్టి అటువైపు పద్ధతులు మళ్ళీ వేరేగా ఉంటాయి. ఆహార విహారాలు, ఆచారాలు, శైలి మొత్తం అంతా వేరేగా ఉంటుంది. నేను చూసినంత వరకు ఏంటంటే శాస్త్రాలలో లేనివి కొన్ని ప్రాంతీయ పద్ధతులు, అంటే లోకల్ ఆచారాలు అంటారు కదా, లోకల్ ఆచారాలు చాలా చోట్ల ఆల్మోస్ట్ ప్రతి రాష్ట్రంలో కూడా మారుమూల ప్రాంతాల్లో వాళ్ళు ఎక్కువగా పాటిస్తున్నారు. ఈ క్షుద్ర తంత్రాలు, అలాగే చేతబడులు, ప్రయోగాలు ఇవన్నీ కూడా అత్యంత నికృష్టమైనవి, క్షుద్రమైనవి. వీటిని కూడా ఎక్కువగా ఈ హిందువులే అని చెప్పుకునే మాంత్రికులు, తాంత్రికులు వీళ్ళు పాటిస్తారు. అలాగే దర్గాల్లో, సమాధుల్లో కూడా పాటిస్తారు. ఇవన్నీ కూడా ఏంటంటే ఒక విధంగా ప్రేతాత్మలని నిద్ర లేపడం, యాక్టివేట్ చేయడం, వాటి ద్వారా ఏవో కొన్ని క్షుద్రమైనవి నేర్చుకోవడము, కొన్ని రకాల చిన్న చిన్న క్షుద్రమైన శక్తుల్ని పొందడము, ఆ క్షుద్ర శక్తులతోటి అవతల వాళ్ళకి ఏదో చిన్న చితక పనులు చేసి పెట్టడం, ఏవో వాళ్ళ చిన్న చిన్న కోరికలు ఏమైనా ఉంటే ఇలాంటి వశీకరణాలు ఇలాంటివి నెరవేర్చడం, కొందరు మతులు పోగొట్టి పిచ్చివాళ్ళని చేయడము, ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయండి. ఇవన్నీ నేను లేవని చెప్పడం లేదు, ఉన్నాయి. ఇవన్నీ కూడా మారుమూల ప్రాంతాల్లో ఎక్కువ వ్యాపించి ఉన్నాయి. చదువు, విజ్ఞానం బాగా అభివృద్ధి చెందని చోట ఎక్కువగా వ్యాపించి ఉన్నాయి. అలాగే నేను స్పష్టంగా మహామహా బాగా ప్రసిద్ధి చెందిన దర్గాలు కూడా గుజరాత్లో ఉన్నప్పుడు ద్వారకలో లేవనుకోండి, అలాగే ఓఖా సరిహద్దుల్లోనూ అలాంటి చోట్ల ఉంటే కొన్ని పెద్ద పెద్ద చాలా ప్రాచీనమైన దర్గాలకు కూడా వెళ్ళి చూశాను. అసలు అందులో ఏం జరుగుతుంది. శుక్రవారం శుక్రవారము బాగా ఫేమస్ అనమాట. అక్కడ కూడా రకరకాల ఈ ప్రేతాత్మలు యాక్టివేట్ చేయడము, ఆ దర్గాలో ఒక పచ్చ చాదర కప్పేసి వాటి మీద పడేసి వీళ్ళ శరీరంలో ప్రేతాత్మ వచ్చినప్పుడు దొరలడము, దాని ద్వారా ఏవో కొన్ని క్షుద్రశక్తులను సంపాదించుకోవడము, ఆ క్షుద్రశక్తులతోటి అక్కడికి వచ్చిన అమాయకుల అజ్ఞానానికి ఏదో చిన్న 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 చమత్కారాలు మ్యాజికల్ చేసి పెట్టడము, వాళ్ళ దగ్గర నుంచి డబ్బు గుంజడం, వాళ్ళని రకరకాల లేనిపోయి చెప్పేసి భయపెట్టడము, వాళ్ళ భయం గుండెల్లో పెట్టుకొని వీళ్ళ చుట్టూ భక్తులై తిరగడం, ఇలాంటివన్నీ నేను చూశాను. లేకపోతే చర్చిల్లో ఏం జరుగుతుంది ఇవన్నీ కూడా అందరికీ బాగా తెలుసు. ఎన్నో విషయాలు బయటకు వస్తున్నాయి శివశక్తి ఛానల్ నుండి, హిందూ జనశక్తి ఎట్సెట్రా. ఎవరైతే ఈ క్రిస్టియన్స్ మీద పోరాటం చేస్తున్నారో మతమార్పిడులు అరికట్టడం కోసమో వాళ్ళు చాలా బాగా బయటపెడుతున్నారు ఈ విషయాలు. నా వల్ల అయినంత వరకు అడపాదడప నా నోటీస్కి వచ్చింది, నేను కూడా బయటపెడుతున్నా. ఇక్కడ కూడా ఆల్మోస్ట్ అలాగే జరుగుతుంది. ఏదో చర్చిలకు కూడా వెళ్ళే వాళ్ళు కూడా భయపడుతూ ఉంటారు. ఏదో వశీకరణం జరిగింది, నా మీద ఏదో ప్రయోగం జరిగింది, నాకు ఎవరో నిమ్మకాయ ఇచ్చారు, మిరపకాయలు తొక్కాను, నాకేవో సైతాన్లు ఆవహించినవి, అందుకని ప్రేయర్ చేపించుకున్నాను. ఈ విధమైన ఒక మూఢనమ్మకాలతోటే చాలామంది చర్చికి వెళ్తున్నారు. చాలామంది పాస్టర్లు ఈ మూఢనమ్మకాలు ప్రోత్సహిస్తున్నారు కూడా. నువ్వు దారులు వెళ్తూ ఒక నిమ్మకాయ తొక్కావు కాబట్టి నీకేదో సైతాన్ ఆవహించింది, నీకు యేసు ప్రభువు నామంతో ప్రేయర్ చేస్తాను, నువ్వేదో మిరపకాయలు తొక్కావు, ఏదో ఇంకేదో నువ్వు ఇచ్చిన నిమ్మకాయో ఇంకోటి ఇంటికి తీసుకెళ్ళావు కాబట్టి నీకు అప్పటి నుంచి ఇలా జరిగింది. ఈ విధంగా అజ్ఞానులని అమాయకుల్ని భయపెట్టడానికే దర్గాలు కానివ్వండి, ఈ మాంత్రికులు లేదంటే క్షుద్ర పూజలు చేసేవాళ్ళు కానివ్వండి, చర్చి పాస్టర్లు కానివ్వండి, విపరీతంగా ప్రచారాలు చేసి అమాయకులు అజ్ఞానాల అజ్ఞానులకి ఇంకాస్త మూఢనమ్మకాలు ప్రోత్సహించి డబ్బు గుంజుతున్నారన్న విషయం గుర్తుంచుకోవాలి. అన్ని చోట్ల కాకపోయినా కొన్ని మారుమూల ప్రాంతాల్లో శాక్తయి ముసుగులో కూడా విపరీతమైన తీవ్రమైన వామాచారము, కొన్ని క్షుద్ర ప్రయోగాలు, క్షుద్రమైన పూజలు, ఎవరు క్షుద్రమైన తంత్రాలు ఇవన్నీ కూడా శాక్తయి ముసుగులో కూడా జరుగుతున్నాయి. నేను ఆధ్యాత్మిక అన్వేషణలో చిన్నప్పటి నుంచి కనబడిన ప్రతి దర్గాకి, ప్రతి ఆశ్రమానికి, ప్రతి సాధువు గారిని బలకరించి, ప్రతి తాంత్రికుడిని బలకరించి, ఎక్కువగా ఉత్తరాది రాష్ట్రంలో నేను ఉన్నప్పుడు వాళ్ళతో మాట్లాడి అనుభవాలు తెలుసుకొని అక్కడికి వెళ్ళి ప్రజలతో మాట్లాడి మన ఇళ్ళ చుట్టుపక్కలే ఉండేవాళ్ళు. ఇవన్నీ చూసిన తర్వాత నాకు భగవద్గీతకి ఇంకా బాగా దగ్గరయ్యి, కృష్ణ పరమాత్మకి ఇంకా బాగా దగ్గరయ్యి నేనెంత భాగ్యవంతురాలు అనేది నాకు అర్థమైంది. నిజమంటే కొన్ని డైరెక్ట్గా మన ఇంట్లో దక్కితే మనకి అవి నచ్చకపోవచ్చు, రుచించకపోవచ్చు, దాని విలువ తెలియకపోవచ్చు. పది రకాల చేదు అనుభవాలు చూసిన తర్వాత నీ ఇంట్లో నీకు దక్కింది ఏదైతే ఉంటుందో అది చాలా గొప్పది, సాక్షాత్తు అమృతం అనే విషయాన్ని ఇంకా బాగా అర్థం చేసుకొని మనము దాన్ని ఇంకా బాగా అనుభవించగలుగుతాము, ఆస్వాదించగలుగుతాము. క్రిస్టియానిటీలో నుండి ఘర్వాపసి వచ్చిన వాళ్ళు కట్టర్ హిందువులుగా బ్రతుకుతున్నారు. కానీ మొదటి నుంచి హిందుత్వంలో ఉన్నామని చెప్తున్న వాళ్ళు ఎంతోమంది సెక్యులర్ భావజాలంతో ఉన్నారు. ఎందుకంటే అక్కడికి మూడు నాలుగేళ్ళు ఆ చర్చకు పోయి పీడించబడి ఇంకాస్త మోసపోయి మూఢనమ్మకాలు ఇరుక్కుపోయిన తర్వాత తిరిగి హిందుత్వంలోకి వచ్చిన తర్వాత వాళ్ళకి బాగా అర్థమైంది, బయటికి పోయి మనం ఏం పోగొట్టుకున్నాము. గట్టిగా వాళ్ళు హిందుత్వాన్ని పట్టుకుంటున్నారు. నాన్వేషణ కూడా ఒక విధంగా అలాంటిదే. ఇంట్లోనే పరమాత్ముడు దొరికినా, నేను పుట్టినప్పటి నుంచి ఇంట్లోనే భగవద్గీత ఉన్నా చూడాలి తెలుసుకోవాలి అనే ఒక జిజ్ఞాసతోటి అన్నీ చూసి, పైగా నాకు ధైర్య సాహసాలు ఎక్కువ, ఎక్కడికి ఏ చోటికి వెళ్ళడానికి అసలు భయపడేదాన్ని కాదు, అందరినీ కలిసిదాన్ని మాట్లాడేదాన్ని అనమాట. సో ఆ విధంగా తెలుసుకున్న తర్వాత నాకు జన్మతః ప్రాప్తించింది ఏమిటి అన్న విషయము నాకు బాగా అనుభవం అయ్యి దాన్ని నేను గట్టిగా పట్టుకొని ఆ అమృతాన్ని ఆనాటి ఈనాటికి ఆస్వాదించగలుగుతున్నాను. కాబట్టి ఏదైనా సరే ఒక విషయము తెలుసుకోవాలి, దాని గురించి జాగ్రత్తగా ఉండాలి. కాబట్టి అలాంటి విషయాలు ఏదైనా నేను అవగాహన కోసం, హిందువులను జాగృతం చేయడం కోసము చెప్పదలుచుకున్నా సరే ప్రజలకు అర్థం అవ్వడానికి, ఓహో ఇలా చేస్తారు కాబోలు, ఇది చాలా తప్పు కాబోలు అని అర్థం అవ్వడం కోసము ఎంతవరకు ఉదాహరణగా చెప్పాలో ఆ లిమిట్ వరకు చెప్పడం నాకు తెలుసు. ఎందుకంటే ఈ ప్రక్రియలు ఇవన్నీ ఎంత నీచాతి నీచంగా ఉంటాయా, దానికి ఫలం ఎంత నీచంగా ఉండాలి. ఇది బాగా జనాలకు కనెక్ట్ అవ్వడం కోసము ఏదైనా ఒక స్టే ఫ్రీ క్లాత్ ఉదాహరణ చెప్పుంటారు, అది కూడా లైట్గా ఇలాంటి ప్రక్రియలు చేస్తారు అని. దానికి తగ్గ క్షుద్ర మంత్రాలు, ఆ ప్రక్రియ ఏ విధంగా చేస్తారు, అప్పుడు ఏ క్షుద్ర మంత్రాలు చదవాలి, అది ఏ తిథి రోజు చెయ్యాలి, ఎక్కడ చేస్తారు ఏమీ నేను చెప్పలేదు. అసలు ఆ ప్రక్రియ ఎక్కడ కాదని గుజరాత్ మారుమూల చూశాను. కాళ్ళు చేతులు పడిపోయి, నోరు పడిపోయి, ఒళ్ళంతా పుండ్లు పడి చొంగగార్చుకుంటూ ఇలాంటి పనులు చేసిన వాళ్ళు, చేపించిన వాళ్ళు కూడా చచ్చిపోయిన పశువులైనా గౌరవంగా తీసుకెళ్లి పాతి పెడతారేమో కానీ మన పెరట్లో పెరిగింది కాబట్టి వీళ్ళు నీచాతి నీచంగా ఇలాంటి సవాల్ని చెత్త కుప్పలో పడేసి ఏం చేయలేక మున్సిపాలిటీ వాళ్ళు కిరోసిన్ పోసి తగలేసి దారుణ దారుణమైన జీవనము, దారుణ దారుణమైన చావులు వస్తాయి. అస్సలు వీటి జోలికి పోవడం కానీ ఆలోచించడం కానీ చేయకూడదు. మనకి పరిస్థితులు కొన్ని సరిగ్గా ఉండకపోవచ్చు, ఏదో మన ఇంట్లో కొన్ని పరిణామాలు జరుగుండొచ్చు, మనము కాస్త తీవ్రమైన ఆలోచనలో ఉంటాం. ఆ టైంకి ఏదో మన పిల్ల పారిపోయింది, వాడు ఎవరి దగ్గరకు పోయింది, ఇప్పుడు వెనక్కి తేవాలంటే వాడి మీద ఏదన్నా ప్రాసెస్ చేద్దాం, ఎందుకంటే ఆ టైంకి మనసు అటు వెళ్తుంది. లేదంటే నా ఆస్తి అంతా వీడు దోచుకున్నాడు, వాడి మతిపోవడం కోసం, వాడి ఫ్యామిలీ ఏదైనా అవడం కోసం వాడికి అప్పటికప్పుడు చేసేది ఏదైనా ఉందా? ఆ సిచ్యువేషన్కి, ఆ కోపానికి, ఆ కోప తీవ్రతకి మన మనసు బుద్ధి అటు వెళ్తుంది. ఆ టైంకి బుద్ధి సాత్వికంగా ఉండదు, కానీ అది చాలా ప్రమాదం. ఆ నిర్ణయమే ప్రమాదం, గుర్తుపెట్టుకోండి. అటువైపు ఏ రోజు నీవు అడుగేస్తావో, అధర్మం వైపు, ఇలాంటి క్షుద్రమైన తామసికమైన విషయాల వైపు ఎప్పుడు నీవు అడుగేస్తావో అక్కడే నీ జీవితము, నీ కుటుంబం పతనం అయిపోయిందని గుర్తుపెట్టుకో. ఆ అడుగు చాలా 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 ప్రమాదకరం. ఆల్మోస్ట్ ఎంతో కొంత చిన్న వయసులో దేశమంతా చూసి తిరిగిన పరిజ్ఞానంతో తెలుసుకోవాలని ఒక జిజ్ఞాసతోటి చాలా విషయాలు, ఇతర మతాల విషయాలు, సమాధుల విషయాలు కూడా చాలా చిన్న వయసులో తెలుసుకున్నాను నేను. తెలుసుకోవాలని ఒక జిజ్ఞాసతో తెలుసుకున్నాను. తెలుసుకున్న తర్వాత ఇవెంత నీచమైనది, నాకు ప్రాప్తించింది ఎంత గొప్పది, అమృతతుల్యమైంది అన్న విషయము నాకు ఇంకా బాగా అర్థమయ్యి ఇప్పుడు ఎన్ని రకాల మెరుపులు మెరుగులు యూట్యూబ్లో కూడా చూస్తున్నా, అరగంటకు ఒక అద్భుతము, పావు గంటకు ఒక మ్యాజిక్, మాయలు ఎన్ని చూసినా సరే ఎక్కడికి కదలకుండా నిశ్చలంగా ఇదిగోండి ఈ భగవద్గీత పట్టుకొని నేను ఉన్నానంటే కారణం ఏంటో తెలిసిన ఈ మాయలు మ్యాజిక్లు అన్నీ ఇంతప్పుడే చూసేసింది దాన్ని నేను. అదంతా భ్రమ, భ్రాంతి, అంతకు మించి ఏం లేదన్న విషయం తెలిసిందాన్ని నేను. కాబట్టి వయసు చిన్నది కావచ్చు, అనుభవంతో చెప్తున్నాను, వాటి జోలికి పోనే కూడదు, అసలు ఆలోచనలే చేయకూడదు. అలాంటి వారిని ఏ రోజు నువ్వు సంప్రదిస్తావో, ఆ టైపుకి ఎప్పుడు నువ్వు అడుగేస్తావో ఆ రోజు నీ జీవితం నాశనం అయిపోయిందని గుర్తుపెట్టుకొని చాలా జాగ్రత్తగా ఉండాలి. దేవుడిచ్చిన మానవ జన్మ అందుకోసం కానే కాదు, తరించడం కోసం అనే విషయం గుర్తుపెట్టుకోవాలి. ధర్మం రక్షత రక్షత. జయ శ్రీరామ్. కృష్ణ అర్పణం.